కాశీబుగ్గ టౌన్ లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలా మంది అక్కడ దర్శనానికి వెళ్లిపోయారు కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకి కూడా చెప్పలేదు అంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం తొమ్మిది మంది తొక్కడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి ఇది చాలా బాధాకరం నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నా రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మన ప్రాణం చాలా ముఖ్యం ప్రాణాలు కాపాడుకోవాలంటే మనం కూడా ఒక బాధ్యతగా ఉంటే తప్ప ఓసారి వెళ్ళిపోవడం ఎక్కువ మనుషులందరూ సమీకరణ కావడం అక్కడ స్టాంప్ పేడ్ జరగడం ఇలాంటి దుర్ఘటన జరిగేదానికి దోహదం చేసే పరిస్థితి వస్తూ ఉంది ఏదేమైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అమాయకులు చనిపోయారు నేను చాలా బాధపడుతున్నా అందుకని ఈ దుర్ఘటన పట్ల చాలా సీరియస్ గా తీసుకుంటూ ఎవరైతే దాని కారకుల వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా కస్టడీ తీసుకుని పూర్తి విచారణ చేసి తర్వాత ఏం చేయాలో తదుపరి చర్యలు చేపడతాం ఇలాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో జరగడానికి వీలు లేదు అమాయకులు చనిపోయారు ఆ తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయిందని నేను చాలా బాధపడుతున్నా ఏ ఒక్క వ్యక్తి చనిపోకూడదన్నది నా భావన ప్రాణం విలువైనది అలాంటి ప్రాణాలు పోగొట్టుకున్నప్పుడు మనం కూడా బాధ్యతనే ఇది చేయాల్సిన అవసరం ఉంటుంది అలాంటి కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని అది కూడా దేవుని సన్నిధిలో చనిపోయారు దేవుని కోసరం పోయారు కానీ ఈ రోజు వాళ్ళంతా కూడా ప్రాణాలు వదిలిపెట్టే పరిస్థితి వచ్చారు చాలా బాధేస్తుంది ఏదేమైనా మనం అందరం నిమిత్తం మాత్రలో జరగకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి కాశీ బుగ్గలో జరిగిన సంఘటన పట్ల దిగ్భాంతిని వ్యక్తం చేస్తూ చనిపోయిన వారి పట్ల నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వారికి ఆత్మ శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ కుండ అందరూ కూడా లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా మిమ్మల్ అందరినీ కోరుతున్నా